సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు కష్టపడింది చాలు, నీ విధి మారే సమయం ఆరంభమైనది, వెంటనే వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అది తప్పకుండా అందరూ వినండి ఫ్రెండ్స్. బాబాగారు ఆశీస్సులు మీకు అందరికీ దక్కాలి, బాబాగారు ఆశీర్వాదం మీరందరూ పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. నువ్వు డబ్బు మాత్రమే చిహ్నంగా పొదుపుగా ఉంటున్నావు అని అనుకుంటున్నావు, కానీ నీ కోరికలు ఆశలు కూడా పొదుపుగానే ఉంచుకుంటున్నావు కదా బిడ్డా అని నాకు తెలుసు. నీ ఆశలన్నీ నాకు తెలుసమ్మా, అన్నీ నెరవేరుస్తాను. కష్టం, దుఃఖం, బాధలు అనుభవించింది చాలు. నీ అన్ని కష్టాలను తీర్చి నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ ఒక ముగింపు అనేది ఇస్తాను. నీలో ఉన్న తెలివి, ప్రతిభను బయటకు తీయాలని కష్టాలన్నీ నిన్ను అల్లుకున్నాయి బిడ్డా. బియ్యం లేకుండా అన్నం రాదు, అలాగే కష్టం లేకుండా జీవితం ఉండదు. వీటన్నిటికీ బదులుగా ఆనందమైన సంతోషాన్ని అందిస్తాను తల్లి. కానీ అన్ని కష్టాలను తొలగించుకొని నీ జీవితాన్ని మంచిగా జీవించు. జీవితంలో మంచి ఎదుగుదల కోరే మనిషికి ఓపిక, సహనం అవసరం. కొన్ని సమస్యలు ప్రతి ఒక్కరికి జీవితంలో ఉంటాయి, కానీ ఆ సమస్యలు పరిష్కరిస్తే సరైపోతుంది. ఏది జరిగినా చూసుకుందామని అన్నిటినీ ఎదుర్కోవాలనే సామర్థ్యం ఉంది తల్లి నీకు. అంతా బాగుంటుంది అనే నమ్మకంతో, ధైర్యంతో పోరాడి జీవించు. నాకు నీ మనస్సాక్షికి న్యాయంగా ఉంటే చాలు బిడ్డా, ఎవరికీ భయపడవద్దు. మౌనం గెలుపుకి ఒక ఆయుధం. కావున ప్రతి మనిషిలో ఎక్కువగా అనవసరంగా వాగ్వాదం అనేది వద్దు. అందరితో మాట్లాడుతూ ఉండు, కొన్ని సమయాలలో మౌనంగా ఉండు. వాగ్వాదాలు జరిగేటప్పుడు ఎవరూ కూడా సరిగా లేరు అని అనుకుంటాము, కానీ కలిసి మాట్లాడి నిదానంగా చెప్పుకొని మాట్లాడుకుంటే అంతా సరిగా ఉంటుంది. ఎలాంటి సమస్యనైనా సరే కలిసి మాట్లాడుకొని సరిచేసుకో బిడ్డా. వాదింపులు ఎప్పుడూ ఒక పరిష్కారం ఇవ్వవు. సమస్య మరింత పెరుగుతుందే కానీ తగ్గదు. ఇతరులతో పోరాడి పోరాడి పోరాటం అనేది ఒక విషయంగా మారిపోతుంది. కొన్ని పోరాటాలు నీ మనసుకి పరిమితమైపోతాయి. నీ మనసులోనే అది అలా ఇది ఇలా అని మనసులో అలజడి నింపేస్తాయి. వ్యతిరేక ఆలోచనలు నిన్ను ఎప్పుడూ నిజాయితీ అయిన జీవితాన్ని జీవించనీరు బిడ్డా. అనుకూల ఆలోచనలు మాత్రమే నీ జీవితంలో బాగుంటాయి. వయసు పెరిగిన ప్రతి ఒక్కరూ అనుభవంతులు కాదు, కానీ కష్టం ఎదుర్కొన్న ప్రతి ఒక్కరూ అనుభవంతులే. మౌనంగా ఉన్నారని, తెలివి తక్కువగా ఉన్నారని అనుకోవద్దు. ఇక్కడ మాట్లాడే వారికంటే వినేవారే బుద్ధిశాలి. ఎప్పుడు అన్ని దగ్గరలో ఏం మాట్లాడాలి అని ఆలోచించి మాట్లాడు. కూటమిగా ఉన్నప్పుడు, గుంపుగా ఉన్నప్పుడైనా సరే ఒంటరిగా ఆలోచించి మాట్లాడు. నీ ఆలోచనలు ఎత్తుగా ఎదగాలనేవి కొన్నిట్లో తగ్గాలి అని తెలుసుకోవాలి. అది ఎక్కడ తగ్గాలి అని తెలిస్తే నీ నేర్పరితనం ఎంత ఎత్తుకు ఎదగాలని ఆశపడుతున్నావో కొన్ని అనవసర విషయాలు కూడా వదులుకునేందుకు తయారుగా ఉండమ్మా.
నీ జీవితంలో మంచి జరిగితే ఆనందపడు, జరగకపోతే కూడా కొంత గొప్పగా అనుకో. ఎందుకంటే నువ్వు కోరుకున్న దానికంటే గొప్పగా నీ బాబా చేస్తారే అని నువ్వు తెలుసుకో. ఇప్పుడు ఆశపడింది దక్కలేదు అంటే ఇంకా దానికంటే మేలుకరమైనది నాకు రాబోతుంది అని సంతోషపడు. ప్రశాంతంగా ఎప్పుడు ఉంటావో తెలుసా? నీకు దక్కిన దాంతో తృప్తి పడినప్పుడు, నీకు ఏదైతే ఉంటుందో దాన్ని తృప్తి పడినప్పుడు మాత్రమే ప్రశాంతంగా ఉంటావు తల్లి. లేని దానికోసం ఆరాటపడకు. నీ ఆశలు ఏదో ఒక రూపంలో నీ బాబా నేను నెరవేరుస్తానని నమ్ము. నీ కోసం కాలం మారదు కాబట్టి సమయానికి తగ్గట్టు నువ్వే మారాలమ్మా. నీ జీవితం బాగుండేందుకు నువ్వు మారాలి తల్లి. నీలాగా ఎవరైనా ఉండాలి అని అనుకుంటారా చెప్పు? అలాంటప్పుడు నువ్వు మాత్రం ఎందుకు వారిలా ఉండాలి, వీరిలా ఉండాలి అని అనుకుంటున్నావు? నీ పరిస్థితి వేరే, వాళ్ళ పరిస్థితి వేరే. నువ్వు నీలానే ఉండు. నీలా ఉన్నప్పుడే కదా నిన్ను నా బిడ్డని చేసుకున్నాను. అలాంటప్పుడు ఎందుకు మారాలి బిడ్డ? కాలానికి తగ్గట్టు మారు, ఇతరులలాగా మారకు. నీ సాయి నీతో ఉంటాను. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.